ఒక వార్నింగ్ ఇస్తూ మారు మనసుకు ఎప్పటికప్పుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడు. క్షమాపణ అసలు మనకి ప్రతిదినం ఎందుకు అవసరమైంది అనేది మనం చూద్దాం. క్షమాపణ అనేది ఒకవేళ మనకు దేవుడు అనుగ్రహించకపోతే, ఏ రోజుకు ఆ రోజు దేవుడు కృపను బట్టి మనల్ని క్షమించకపోతే మనకు జరిగేటువంటి నష్టాలు ఏమిటి అంటే, మొట్టమొదటిది, క్షమింపబడకపోతే, దేవుడు కృపతో మనల్ని క్షమించకపోతే దేవునితో మనకి, మనతో దేవునికి ఉన్న సమాధానం తెగిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, కృపతో దేవుడు మన వేడుకోలును మన్నించి మనల్ని క్షమించకపోతే దేవునికి మనకు మధ్యలో ఉన్న సమాధానం తెగిపోతుంది. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది మీకు? ఏం తెగిపోతుంది అన్నాను? సమాధానం తెగిపోయినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా పరిస్థితి? నువ్వు చాలా విషయాలు దేవుని సన్నిధిలో వెతుకుతుంటావు, నీకు ఆన్సర్ రాదు. అర్థమైందా? నీ హృదయంలో భయం, ఆవేదన, ఆందోళన ముప్పిరిగొంటాయి. దీపం లేని ఇంట చీకటి ఆవరించినట్లు దేవుడు ఎప్పుడైతే నీతో సమాధానాన్ని పక్కన పెట్టేశాడో, దేవునితో సమాధానం ఎప్పుడైతే నీకు తెగిపోయిందో, అంధకారం ఆవరించిద్ది నీ అంతరంగంలో. అది ఎప్పుడు తొలగిపోయిద్దో తెలుసా? ఆ వేదన, భయం, అశాంతి, ఆ తొందర ఎప్పుడు తొలగిద్దో తెలుసా? తిరిగి మళ్ళా ఆయన నిన్ను క్షమించి తన రక్తంతో నిన్ను కడిగి తిరిగి మళ్ళా నీ చేతుల్లో చేయగలిపి సమాధానం ఆయన నీతో కలిపేంత వరకు ఇదంతా నిన్ను ఆవరించిద్ది చీకటి. అది ఎప్పుడు తొలగిద్ది అంటే తిరిగి మళ్ళీ ఆయన నీ వైపు మళ్ళుకున్నప్పుడు, నిన్ను దగ్గరకు తీసుకున్నప్పుడు, ఆయన రక్తంతో నీ దోషాలు కడిగి మళ్ళా సమాధానం అని నీ చేయించినప్పుడు మాత్రమే తిరిగి ప్రశాంతత, నెమ్మది, స్వాంతన అనేవి నీకు వస్తాయి. ఎంతమంది ఒప్పుకుంటారు ఇది వాస్తవమే అన్నోళ్ళు? అనుభవాల్లో ఎరిగినోళ్ళు చేతులు ఎత్తండి, నిజమేనన్నా అని. ఇదేం పెద్ద మర్మమేం కాదు, పెద్ద రహస్యమేం కాదు, మీకు ఈజీగా అర్థమైద్ది. ఎప్పుడన్నా దేవుడు అభ్యంతరపడే తప్పు నీ ద్వారా జరిగినప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావా, తొందరపడుతుంటావా? సమాధానంగా ఉంటావా, టెన్షన్ ఫీల్ అవుతావా? ఒత్తిడికి గురవుతావా, గురవ్వవా? అశాంతికి లోన్ అవుతావా, లోన్ అవ్వవా? అసలు ఎంతమందికి ఆ స్పర్శ ఉంది? ఉన్నోళ్ళు చేతులు ఎత్తండి, నాకుందన్నా ఆ టెన్షన్ నాకుంది. రైట్. కొన్నిసార్లు నీవు నీ ఆత్మీయ జీవితంలో కొన్ని తొందరలు చేసావు, కొన్ని తొట్టుపాట్లు ఉన్నాయి, కొన్ని బలహీనతలు జరిగినాయి నీ వల్ల. జరిగినప్పుడు కొన్ని పొరపాట్లు, కొన్ని తప్పులు నీ వల్ల జరిగినప్పుడు ఆ జరిగిన